రోహిత్ శర్మ కొడితే కారు అద్దం పగిలిపోయిందంట. ఏం కొడితే? సిక్సర్ కొడితే. సిక్సర్ల మీద సిక్సర్లు బాదాడంట రోహిత్ శర్మ. మరి ఇప్పుడేం మ్యాచ్ లేదు కదా, అక్టోబర్ పంతొమ్మిది కదా ఓడిఐ మ్యాచ్ అని అనుకుంటున్నారేమో. కానీ అతడు ప్రాక్టీస్ చేస్తున్నాడు శివాజీ పార్కులో. శివాజీ పార్క్ అంటే తెలుసు కదా, ముంబైలో ఉంది అది. సో ముంబైలోని శివాజీ పార్కులో రోహిత్ శర్మ ప్రాక్టీస్ చేస్తున్నాడు అభిషేక్ నాయర్ సారథ్యంలో. సో అతనితో కలిసి మరి ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇతనితో పాటు అంగ్ క్రిష్ రఘువంశీ అని కోల్కతా నైట్ రైడర్స్ ప్లేయర్ ఉన్నాడు కదా, తను కూడా ప్రాక్టీస్ చేశాడట. అయితే రోహిత్ శర్మను చూడటానికి మాత్రం జనం భారీ ఎత్తున ఎగబడ్డారంట. అప్పటికి సమాచారం అందింది, రోహిత్ శర్మ బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడు అనేసరికి అందరూ వచ్చి అక్కడ చేరారు. కానీ రోహిత్ శర్మలో మాత్రం ఆ కసి కనిపించింది. సిక్సర్ల మీద సిక్సర్లు. రోహిత్ శర్మ కొట్టినటువంటి సిక్సర్ కి అంటే బాల్ వెళ్ళి అవతల పడి తన లాంబోర్గిని కారు అద్దం పగిలింది. రోహిత్ శర్మ సిక్సర్ కొడితే తన లాంబోర్గిని కారు అద్దం పగిలిపోయింది. మరి ఆ రేంజ్ లో కసి ఉందన్నమాట తనకి.